ఒక జోక్ చూద్దాం. ఆ జోక్ సీరియస్. పెద్ద మనిషి ఎస్ఐ ఉరుకుతా ఉన్నాడు. దొంగలను పట్టుకోవాల్సినటువంటి పోలీసు పోలీసు పట్టుకున్నందుకు ఏసీ బలి ఉరికిరు అన్నట్టు. మరి ఘోరం. ఎక్కడ జరిగింది అది? దొంగల్ని పట్టుకోవాలి, దొంగల వెంట పరిగెత్తాలి ఎస్ఐ అంటే. దొంగల్ని పట్టుకోవడానికి, శాంతి భద్రతలు కాపాడుకోవడానికి కోసం ఆయన పరిగెత్తాలి. కానీ ఆయననే పరిగెత్తించిన ఏసీబీ అధికారులు. ఎక్కడ జరిగింది మరి? ఆ ఎస్ఐ ఎస్ఐ లంచం తీసుకుంటూ ఏసీబీలకు దొరికితే అక్కడ ఉన్న వాళ్ళు ఎంత పండుగ చేసుకున్నారు చూడరు ఒకసారి. పండగ చేసుకున్నారు మొత్తం. టపాకాయలు కాలుస్తున్నారు. అగో టపాకాయలు. దేనికి అది? దీపావళి దసరా కాదు. టేక్మాల్, మెదక్ జిల్లా టేక్మాల్ పోలీస్ స్టేషన్లో, పోలీస్ స్టేషన్ దగ్గరనే పోలీస్ స్టేషన్ ఇది. పోలీస్ స్టేషన్ ఎదురుగా టపాకాయలు కాలుస్తున్నారు. దసరా కోసమో దీపావళి కోసమో దానికోసం దీనికోసం కాదు. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ముప్పై వేలు లంచం తీసుకుంటూ, ఏదది ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీలకు దొరికిండు. ఇగో ఈయనే ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీలకు దొరికితే పట్టుకుందాని పోతే పొలాల పడి ఉరుకుతా ఉండట. పొలాల పడి ఉరుకుతుంటే వెనుక ఉరికి ఏసీబీలు పట్టుకురు. ఇది ఎక్కడ జరిగింది? మెదక్ జిల్లా టేక్మాల్ మండల ఎస్ఐ. మరి ఎందుకు తీసుకుంటూ ఏం కథ? మరి దరిద్రం. ఈ ఆయనకు వచ్చే జీతం బాగుంటుంది. ఈ ముప్పై వేల కోసం ఆయన సర్వీస్ను ఖరాబ్ చేసుకుంటూ, ఇజ్జత్ ఖరాబ్ చేసుకుంటూ ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది అంతా కూడా. ఏసీ బళ్ళు ఉరుకుతాడు, పొలాల పడి ఉరుకుతా ఉండట, దొరకడా? అంటే ఇట్లా ఇట్లా తయారైంది వ్యవస్థ. మడావి హిడ్మా, నిన్న మృతి చెందినటువంటి హిడ్మా గ్రామాన్ని గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. యాభై ఇల్లులే కూడా లేని పువర్తి హిడ్మా సొంతూరు, ఛత్తీస్గఢ్లోని హిడ్మా సొంతూరు పువర్తి. యాభై ఇల్లు కూడా ఉన్నాయట. దాదాపు తొంభై మంది యువకులు మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్ళారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, తొంభై మంది మావోయిస్టు ఉద్యమంలోకి హిడ్మా ప్రేరణతో, హిడ్మా ఇన్స్పిరేషన్తో మావోయిస్టులుగా మారిరట. హిడ్మా అంటే హిడ్మా మీద, హిడ్మా ఆ యువకుల మీద హిడ్మా ప్రభావం ఎంత ఉందో మనం చూడొచ్చు. ఆ యాభై ఇళ్లను ఆ యువకుల్ని కట్టడి చేయడానికి మూడు వేల మందితో పువర్తిలోనే బేస్ క్యాంపును పోలీసులు ఏర్పాటు చేశారు.
ఆ ఎంతమంది? యాభై మంది ఉద్యమంలోకి వెళ్ళిపోతే ఆ యాభై మందిని కట్టడి చేయడం కోసం మూడు వేల మంది పోలీస్ బలగాలని పువ్వర్తి గ్రామంలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేసి అక్కడే వాళ్ళకి బువ్వ, తిండి, మంచి చేయడంతా అక్కడే పెట్టిరట. చూడండి ప్రభుత్వం ఎంత చేసిందో. ఆ హిడ్మా గ్రామాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నామని చాటడానికి కట్టుదిట్టమైన భద్రతల నడుమ జాతీయ జెండాను ఎగరవేసి గర్వంగా చెప్పుకున్నారు. ఎన్నికలు కూడా నిర్వహించి తమ సత్తాను నిరూపించుకుంటామని గత లోక్సభ ఎన్నికల్లో శతవిధాలుగా ప్రయత్నించిన ఆ పోలింగ్ పువ్వర్తి బూత్ పరిధిలో ఐదు వందల నలభై ఏడు మంది ఓటర్లలో ఓటు వేసిన వాళ్ళు కేవలం ముప్పై ఒకటి మంది ఓటేసిరట. మొత్తం ఓటర్లు ఐదు వందల నలభై ఏడు మంది, ఐదు వందల నలభై ఏడు మందిలో ముప్పై ఒకటి మంది మాత్రమే ఓట్లు వేసిర్రు. ఆ ముప్పై ఒకటి మందిలో ఒకరు కూడా ఆ గ్రామానికి చెందిన వాళ్ళు కారట. ఆ ముప్పై ఒక మంది ఆ గ్రామం కాదు, పక్క గ్రామం వాళ్ళు. అంటే ఒక పోలింగ్ బూత్కు రెండు మూడు గ్రామాలు ఉంటాయి అక్కడ, తక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఊరిలో ఒక్కరు కూడా ఓటేయలేదట. పువ్వర్తి గ్రామంలో ఓటేయలేదట. అంటే హిడ్మాపై ఆ ఊరి ప్రజలకు ఎంత నమ్మకం ఉందో మనం చూడొచ్చు హిడ్మా గురించి. అందుకే ప్రభుత్వాలకు హిడ్మా అంటే కంటగింపు. ఫోటోలు ఒకసారి చూడొచ్చు మనం హిడ్మా గ్రామంలో. ఇగో ఓటు వేయడానికి వచ్చినటువంటి పక్క ఊరు గ్రామాలు, ఆ ఊరు ఆదివాసులు, పక్క ఊరు ఆదివాసులు. హిడ్మా గ్రామంలో ఒక్కరు కూడా ఓటేయలేదట. ఆ ఊర్లో ఉండేటోళ్ళు ఓట్లు వేయకుండా వెయిట్ చేస్తారు, అక్కడ ఓట్ల పాల్గొనలేదు. ఇక మేము హిడ్మా ఊర్లో జాతీయ జెండా ఎగిరేసినామని ఓ ఇద్దరు ముగ్గురు పట్టుకొని, ఉన్నదే ఇద్దరు ముగ్గురు వాళ్ళు, ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ, బలగాలు వాళ్ళు ఎక్కువ. వాళ్ళ ఊరికి సంబంధించినటువంటి ఫొటోస్ ఇవన్నీ కూడా. జవాన్స్. ఇగో ఈయనే ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రి, ఎర్ర శాలువ కప్పుకొని వాళ్ళ తల్లి దగ్గరికి పోయిండు. వాళ్ళ తల్లి దగ్గరికి పోయి మీ కొడుకును లొంగిపోమ్మను అని చెప్తే బిడ్డ లొంగిపో అని చెప్పి ఆమె కూడా చెప్పింది. ఇంటికి పోయిండు. ఇదే దళ కమాండర్ హిడ్మా వాళ్ళ తల్లి, ఇంకొక దళ బెటాలియన్ టూ దళ కమాండర్ వాళ్ళ తల్లి ఈమె. ఇటొక్క మావోయిస్టు అగ్రనేత తల్లిని ఇటొక మావోయిస్టు అగ్రనేత తల్లిని కూర్చోబెట్టుకొని మధ్యలో అన్నం తినడం, వాళ్ళకి అన్నం తినిపించి వచ్చింది. మరి హిడ్మా లొంగిపోవడానికి వస్తున్నటువంటి హిడ్మాను పట్టుకొని కాల్చి చంపినటువంటిది కూడా ఒక ఆరోపణ నడుస్తుంది. మరి వాళ్ళ తల్లులకు మీరు పోయి వాళ్ళతో కూర్చొని ముచ్చట పెట్టి వాళ్ళతోటి తిని వచ్చినటువంటి తల్లులకు ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి అట్లాగే ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రి ఏం సమాధానం చెప్తారు హిడ్మా తల్లికి? చెప్పండి, ఏం సమాధానం చెప్తారో చెప్పాలి. మీ కొడుకును చంపేసినామని చెప్తారా?
తిన్నా అన్నం తిన్నారు, అన్నం తిని ఎట్లా చంపేయబడింది? మీరు లొంగిపోవడానికి అవకాశం ఇస్తేనే లొంగిపోవునో లేకపోతే ఏం సవాలు విసురునో చూడాలి కదా. వచ్చి తిన్నా వారం పది రోజులు కాకముందుకే ఆలోపే పక్కన కూర్చున్నటువంటి తల్లి కొడుకుని చంపేసిరంటే మరి ఆ ఊరు గ్రామ ప్రజలకు కానీ ఆ తల్లికి కానీ ఏం సమాధానం చెప్తాడు ఆ ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రి అనేటువంటిది కూడా వాదన వినిపిస్తుంది.